కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో ఆవిర్భవించి 100 వసంతాలు పూర్తి చేసుకొని 101వ సంవత్సరంలోకి అడుగెడుతున్నటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా కమ్యూనిస్టు పార్టీ శత జయంతి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఖమ్మం జిల్లాలో 18వ తారీఖు నాడు జరిగేటువంటి శత జయంతి ఉత్సవాలు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా వేలాదిగా ప్రజలు, పార్టీ శ్రేణులు, ప్రజా సంఘాల నాయకులు తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆనాడు నిజాంకు వ్యతిరేకమైనటువంటి పోరాటం కానీ, బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పోరాటం కానీ, అట్లాగే చట్టసభలలో కార్మిక హక్కుల కోసం కానీ, రైతులు పండించిన పంట కోసం కానీ, యావత్తు ఈ దేశంలో మానవాళి మనుగడ కోసం సాగించినటువంటి సమరంలో కమ్యూనిస్ట్ పాత్ర ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఒకప్పుడు భూములేమో భూస్వాముల చేతుల్లో ఉన్నప్పుడు ఎర్రజెండా చేతబట్టి పేద ప్రజలకు అండగా నిలబడి భూ పంపిణీ పోరాటాలు నిర్వహించినటువంటి పాత్ర కమ్యూనిస్టుది. ఇవాళ మారిన రాజకీయ పరిస్థితులలో కార్పొరేట్ శక్తుల చేతులలో భూములు వెళ్ళిపోతూ ఉన్నాయి. మనం ఏర్పరచుకున్నటువంటి రాజ్యాంగంలో, ప్రజాస్వామ్యంలో ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి ప్రభుత్వాలు రాజ్యాలు ఏలుతున్నటువంటి ఈ నేపథ్యంలో యావత్తు కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు, ప్రజా సంఘాల నాయకులు మరింత అంకిత భావంతో పనిచేసి ఈ వందేళ్ల చరిత్రలో అటు పార్లమెంట్లో కానీ, ఇటు చట్టసభలలో కానీ, శాసనసభల్లో కానీ మనం అధికారంలో ఉన్నటువంటి కేరళను ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కనుకనే ప్రతి కమ్యూనిస్ట్ పార్టీ కార్డు హోల్డర్కు వాస్తవ పరిస్థితులు వివరించాలి, ఈ వందేళ్ల చరిత్రను క్షేత్రస్థాయికి తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఖమ్మంలో జరిగేటువంటి భారీ బహిరంగ సభను విజయవంతం చేయడంలో మన కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబాలు కదిలి రావాలని మరొకసారి ప్రజానీకానికి, పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి.
కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి నేటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శత జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. నాడు 1925 డిసెంబర్ 26న పార్టీ ఆవిర్భవించిన నాటి నుండి నేటి వరకు నాడు భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో కానీ, అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ విరోచితమైన పోరాటాలు చేసి అనేక మంది నాయకులను, కార్యకర్తలను కోల్పోవడం జరిగింది. అమరవీరులు అయి ఇవాళ దేశానికి అనేకమైనటువంటి హక్కులు సాధించినటువంటి ఘనత ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీకి ఉన్నది. ఇవాళ తెలంగాణ సాయుధ పోరాటం నిర్వహించి తెలంగాణలో ఉన్నటువంటి సుమారు 10,000 గ్రామాలను విముక్తి చేసి 10 లక్షల ఎకరాలను పంచినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. ఆ సందర్భంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 4,000 మంది తెలంగాణ కమ్యూనిస్టు నాయకులు అమరవీరులు కావడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగినటువంటి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కూడా భారత కమ్యూనిస్టు పార్టీ పాత్ర చాలా గొప్పది. ఈ విధంగా వాళ్ళ కార్మికుల పక్షాన, కర్షకుల పక్షాన, విద్యార్థుల హక్కుల కోసం అనేకమైనటువంటి పోరాటాలు చేసి అనేకమైనటువంటి హక్కులు సాధించినటువంటి ఘనత ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీకి ఉన్నది. ఇవాళ 100 ఏళ్ళు అయినప్పటికీ కూడా ప్రజలు భారత కమ్యూనిస్టు పార్టీని ఆదరిస్తున్నటువంటి సందర్భంగా ప్రజలందరికీ కూడా విప్లవ వందనాలు తెలియజేస్తూ భవిష్యత్తులో భారత కమ్యూనిస్టు పార్టీని ఆదరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.